ಕಾಮ ಪೂಜಿತ ಡೀಚುತಾ ಕಾಪೂಜಿ ಶೃಂಗಾರರಸಂಪೂರ್ಣಾ ಜಯ ಆಲಂಧರಸ್ಥಿತ ಕೋಢ್ಯಾಲಯ ಬಿಮಂಡಲವಾಹೋಯಕ್ರಮಾಧ್ಯಾಹಸ್ಯತರ್ಪಣತರ್ಪಿ ಸತ್ಯ ಪ್ರಸಾದ ವಿಶ್ವಸಕ್ಷಿಣಿ ಸಾಕ್ಷಿವರ್ಜಿತ ಷಡಂಗದೇವತುಕ್ತುಣ್ಯ ಪರಿಪೂಜಿ అన్సూయ లోపలికి రా అప్పికొండ స్వామి నీకు అనుమతి ఇచ్చారా లేదు అనసూయతో కొన్ని మాటలు చెప్పాలి అనసూయ అనుసూయా ఇలా మాట్లాడాలి ఇది మన ఇద్దరికి ఒక అగ్ని పరీక్ష నీ సాయం లేకపోతే నేను ఒక్కడిని ఇది భరించలేను నేను మంచి చేస్తున్నాను చెడు చేస్తున్నానో నాకు తెలియదు మంచి చేస్తున్నానని అనుకుంటాను లేకపోతే ఎవరికి వినబడిన ఆ గుడి గంటలు నా ఒక్కడికే నేను చెడు చేసిన తక్షణం ఆ గంటలు ఆగిపోతాయని నాకు తెలుసు నేను చాలా బాధ పెడుతున్నాను అనుభవించవలసిన వయసు అడవి కాచిన వెన్నెళ్ళు చేస్తున్నాను క్షమించా అందరిలాంటి వాళ్ళం కామా ఇది ఎంత కఠినమైన ఈ దారిని మనం వెళ్ళక తప్పదు ఇది ఇది చెప్పడానికే పిలిచాను ీతి మఘవానరం సుత్యదేకం సరదా సనరక్షా అవతేవంతే స్వానవతి ఓం గోవనవతి ఓం గువన అనసూయ అప్పుడప్పుడు వచ్చిపోతుందమ్మా అలాగే మా అత్తగారు నడిగి వస్తానండి ఇంటి దగ్గర దింపురా పార్వతి కడుపులో ఉన్నది భైరవమూర్తి బిడ్డే ఇది పరమపాపం అయినా ఈ రుజువులు సాక్ష్యాలు చాలా నా అంతటా నేను ఎలా కలుగు చేసుకోవటం అప్పికొండ స్వామి గాని అమ్మవారు గాని చెప్పేదాకా నేను ఏది చెయ్యను అసాధ్యం కూల్చిన పాపాన్ని నేను ఊడి కట్టుకోలేను ఆ ఇంట్లో పూజ అలాగా బాగున్నాయి మీ ఇంట్లో కూడా ఎవరైనా ఉంటే మా వారి కష్టాలు కట్టెక్కేవి మా అత్తగారు మాత్రం వారిని కడుపులో పెట్టుకుని తన కాపాడుతున్నారు లేకపోతే నా పసుపు కుంకుమ లేనాడో మంట కలిసి అంత మాట అనకండి మీకు పిల్లలు పుడితే అన్నీ సర్దుకుపోతాయి మీకు పిల్లలున్నారా సన్యసించిన వారికి పిల్లలు కూడానా మా వారి అమ్మవారి సేవకే మీద కట్టారు ఏమిటి నన్ను రమ్మన్నావుతా లెంగాయ్యతో చెత్తాను నీకు రావాల్సింది తీసుకుని దయచేయి పాపం అక్కుపక్షి వాసుగాడు నాలుగు ముక్కలు నేర్చుకుంటున్నాడని నీకు కన్నెరగా ఉందా కన్నెర్రా కడుపు మంట కాదు ఆ వాసుగాడు సాకుతో పార్వతికి నువ్వు అడ్డమైన చెత్త నూరు పోస్తున్నావు అది నోటికి వాగుతోంది చిన్న పెద్ద లేకుండా ఎదురు తిరుగుతోంది దాన్ని నల్లు దాని మొగుళ్ళు ఇచ్చి తర్వాత చేశావు ఇప్పుడు అమాయకురాలు సాధిద్దాం అనుకుంటున్నావా అమాయకురాల కురాలు చిత్రాణి అది మొగుడు చాటుని ఎన్ని ఆటలైన ఆడుతుంది ఈ నోటికి లేదు ఈ ఇంటి కోడలు పట్టుకున్నంత మాటవా ఉన్న మాటే అంటున్నాను వాస్తుని చూశావుగా వాడు ఇంటిని జన్మలెత్తినా ఒక పిల్లడికి తండ్రి కాగలరా కడుపు కాడుకులు ఎవరో ఏం చెప్పమంటావా చెప్పమంటావాయి లంకలో సీతమ్మ ఉన్నట్టు నీ పంచలు ఉన్న పాపానికి ఆ పిల్లకి అంత డబ్బు అది అంత కడతావా వరసాలే నీ ముఖం చుట్టే పాపం చుట్టుకుంటుంది నువ్వు చస్తే నిన్ను కుక్కలు కూడా ముట్టుకో నిన్ను నిన్ను కుక్కల చేతి కనిపిస్తాను చుక్క చూసుకోటాను విశ్వాస ఖాతా కూడా మళ్ళీ నా దేవుడిలో అడుగు పెడితే నిన్ను నరికి పోగులు పెడతాను ఇదిగో కొంచెం ఆగమ్మా నువ్వు పరశురామయ్య పెళ్ళానేవి కదూ ఎంత ముద్దొస్తున్నావు కట్టుకున్నవాడు అలా కాషాయ బట్టలు కట్టుకు తిరుగుతుంటే నీలాంటి అందగత్తె ఎంత బాధపడుతుందో నాకు తెలుసు నీ అందం వృథా కాకూడదు వా పైకి వెళ్ళ నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి పోలవరికి గుట్టాలి పీనుగా Legenda por ే మార్గం చెప్పడానికే వచ్చాను దేవుడి పాపాల పుట్ట దానికి కారణం భైరవమూర్తి ూర్తి ఏమిటి నీకో విషయం చెప్పాలి నేను అప్పికొండ స్వామిని కలుసుకున్నాను అప్పికొండ స్వామి అవును ఆయన నాకు వేరిచ్చారు అది కడుపులో పిండాన్ని కరిగిస్తుంది అని చెప్పారు ఎందుకు ఇచ్చారు అప్పుడు నాకు బోధపడలేదు అమ్మవారు పాపాలు పెరుగుతున్నాయని చెప్పింది ఆ పాపం ఈ దేవిడిలోనే పెరుగుతుంది అని చెప్పింది అప్పటికీ నాకు అర్థం కాలేదు అదేమిటో ఇప్పుడు నాకు అర్థమైంది ఏమిటి నువ్వు పాపాముడివి నీ పాప ఫలితం నీ కోడలి కడుపులో పెరుగుతుంది దాన్ని నాశనం చెయ్యాలి ఇది అప్పికొండ స్వామి ఉద్దేశం అమ్మవారి ఆదేశం నువ్వు ఒప్పుకుంటావా ఎలా ఎలా ఒప్పుకోను నేను పాపాత్ముణ్ణి కానీ ఓ కడుపులో పెరుగుతున్న బీజాన్ని నెత్తోక్షణ్యంగా కర్మ సంరక్షణలో దాక్షణ్యానికి తావలేదు ఆ కడుపులో ఉన్న నీ పాపవు నిర్మూలన కాకపోతే నువ్వు వధోగతి పాలవుతావు నన్ను రక్షించు నన్ను రక్షించు నీకు కావలసినంత సొమ్మిస్తాను నన్ను రక్షించు నాకేం అక్కర్లేదు నేనేది చేసినా ధర్మం కోసం చేస్తాను నిన్నే కాదు అందరినీ రక్షిస్తాను అందరినీ రక్షిస్తాను నిద్రపోతున్నావా నిద్రపోతున్నావాసమని ఇచ్చాను అవేరు పట్రా ంతేడుపట్ట <coughs>

దేవిడిని దివించడానికి వచ్చాను అమ్మవారు ఆదేశించారు అప్పికొండ స్వామి ఆశీర్వదించారు నేటితో మీ పాపాలన్నీ ప్రక్షాళనం చేస్తాను నేనేం పాపం చేయలేదే పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్థలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం తీర్ పుచ్చుకో అతని భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకోమ్మా సహజంగా స్త్రీ మాతృమూర్తి కనుక ओंकार पंजरशुकी उपनिषद उद्यान केली कलकंठी आगम विपिन मयूरी आर्याम अंतर विभावेत गौरी तीर्थम पुच्चुको आयन कल्लकु तीर्थम इंदुकु జగద కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు భర్తక్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందు ఉన్న చీకటిని తొలగించడానికే అలా చేశాను తీర్థం ఇవ్వండి మహత మరక తస్యా మహా మధుశాలిని కటాక్షే కళ్యాణి கதம்ப வனவாசினி கண்டஸ்வாமி అమ్మవారి కోపం చల్లారిపోయినట్టేనా నీ పాపాల మూలంగా వాళ్ళ మీద నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురం పెంచు కావలసినంత పంపిస్తాను ఆవేశపడకు పాపాత్ముడిని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు కాదు మొదటిది మా అన్న రెండవది వాసు పార్వతి కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డలు లేరు ఇక పుట్టరు నాకా యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తినంతా అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కార్యం గంధర్వుల చేత చేయించాను పో